ఇక డీటెయిల్ చూస్తే ఏపీలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి వాగులో బోల్తా కొట్టింది. అల్లూరు జిల్లా మారేడు పక్క పంచాయతీ పరిధిలో బోరన్నగూడెం సమీపంలో ఈ ఘటన జరిగింది. రాజమహేంద్రవరం నుంచి నర్సీపట్నం వెళ్తుండగా బ్రేకులు ఫెయిల్ కావడంతో రోడ్డు పక్కన ఉన్న వాగులోకి దూసుకెళ్లింది. ప్రమాద సమయంలో బస్సులో 50 మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో 20 మందికి గాయాలైనట్లు తెలుస్తోంది.
ఇంజురీస్ ఒక 3 మెంబర్స్కు కొద్దిగా మేజర్ ఇంజురీస్ అవడం వల్ల 11:45 నిమిషంలకు ఆర్టీసీ బస్సు ఒకటి ప్రమాదానికి గురైంది. రాజమండ్రి నుంచి నర్సీపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. అందులో సుమారు 25 మంది ప్రయాణికులు ఉన్నారు. అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు. చిన్న చిన్న మైనర్ ఇంజురీస్తో అందరూ కూడా బాగానే ఉన్నారు. ఒక 3 మెంబర్స్కి కొంచెం హెడ్ ఇంజురీస్ అవడం వలన ఏలేశ్వరం రాజమండ్రి రెఫర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రమాదం ఎలా జరిగింది ఏంటనేది దర్యాప్తు చేసి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నా పేరు వీర్రాజ్ అండి. నేను ఏలేశ్వరంలోని బస్సు ఎక్కాను. బస్సు ఎక్కి జడ్డింగన్నవరం తర్వాత యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఆ జడ్డింగన్నవరం వరకు రోడ్డు బాగోపోవడం వల్ల జడ్డింగన్నవరం నుంచి కొంచెం మనకి రోడ్డు బాగుంటుంది. దాంతో డ్రైవర్ కొంచెం స్పీడ్గా నడిపాడు. దానివల్ల ఆ కర్వ్స్ ఆయన సరిగ్గా గమనించలేకపోయారు. దానివల్ల యాక్సిడెంట్ జరిగింది. ఇది మా రూట్లోనే మేజర్ యాక్సిడెంట్ ఈ రూట్లో.